Welcome to Masth Fashion Guru అండి. ఇది ఫుల్ లెంత్ వీడియో కావాలని చాలా మంది అడుగుతున్నారు. సో మంచి మంగళగిరి పట్టు శారీస్ లో కంచి బోర్డర్ కాంబినేషన్స్ అండి. Only sixteen hundred free shipping అయితే ఇస్తాను. ప్యూర్ శారీస్ మేడం, చాలా బాగుంది. బార్డర్స్ అన్ని కూడా మనకి సిల్వర్ బార్డర్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి రన్నింగ్ బ్లౌజే వస్తుంది. సేమ్ కంచి బార్డర్ అయితే వచ్చిందండి. బార్డర్ కూడా హ్యాండ్కి ఇలా సేమ్ కాంబినేషన్ తో బార్డర్ అయితే వచ్చింది. ఎంత బాగుందోనండి శారీ మటుకు, చాలా అంటే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఓన్లీ జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. కలర్ కాంబినేషన్స్ అయితే లైట్ డార్క్ రెండు కాంబినేషన్స్ ఉన్నాయండి. చాలా బాగుంది. ఇది చూడండి, పీచ్ లో డార్క్ కాంబినేషన్ అయితే వస్తుందండి. ఎక్సలెంట్ వచ్చింది మనకి. మీకు ఏది కావాలంటే అది వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం. సిక్స్టీన్ హండ్రెడ్ పదహారు వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాను. దాంట్లో స్టిక్కర్ చూడు పోయింది.
ఆహా, లేదు లేదు, కింద చూడ.
వంగపూ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇది కూడా చూడండి, నెంబర్ వైజ్ గా పెడుతున్నాను because colours combination ఇక్కడ నేను ఏది చూపించానో మీకు అదే కలర్ కాంబినేషన్ వచ్చేలాగా మీకు కూడా క్లియర్ గా అర్థవంతంగా అయ్యేలాగా పెట్టానండి. పీచ్ కలర్ లో ఇందాక మీరు ఒక కలర్ చూసారు, డార్క్ కలర్. ఇది వచ్చేటప్పటికి మీకు లైట్ కలర్. ఇది లైట్ కలర్ అండి. ఫోల్డింగ్ కూడా నీట్ గా పంపిస్తాం. ఫ్రెష్ మేడం, టోటల్ గా మంగళగిరి పట్టు శారీస్ వీడియోనే పెడుతున్నానండి. సో మీకు క్లియర్ గా ఏ శారీ కావాలనుకుంటే ఆ శారీ వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. డ్రై వాష్ మేడం ఈ శారీస్. అసలు ఈ కలర్ చూడండి, ice green madam, totally light colours, చాలా బ్యూటిఫుల్ ఉండే గ్రీన్ మేడం.
వెళ్ళండి మేడం.
అసలు సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది పీస్ అయితే మాత్రం. చాలా అంటే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఇలా వస్తుంది. కలర్ చాలా బాగా వచ్చింది, భలే ఉందండి కలర్ మాత్రం. ఇది సంపంగి గ్రీన్ కలర్ కాంబినేషన్, కాకపోతే లైట్ కలర్, మరీ డార్క్ రాలేదు. అన్ని కూడా సిల్వర్ బార్డర్స్ ఏనండి. టోటల్ గా సిల్వర్ కాంబినేషనే వస్తుంది. శారీ నెంబర్ సిక్స్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ కాంబినేషన్ కూడా హైలైట్ పీస్ అనమాట. బాగా వస్తుంది మేడం ఐటమ్ అయితే కనుక. నెక్స్ట్ వచ్చేటప్పటికి లావెండర్ షేడ్ అండి. లావెండర్ లో ఇది ఇంకొక beautiful sari, sari number seven. So కావలిస్తే మెసేజ్ చేయండి madam. Eight one four three one four zero eight six nine. ఇవన్నీ కూడా పండగ చేతికల్లా మీకు కూడా ఇవన్నీ పెట్టుబడికి దేనికైనా బాగుంటాయి. అండ్ అమ్మవారికి కూడా పెట్టచ్చండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ స్టాక్ కూడాను. ఐటమ్ సూపర్ ఉంది మేడం. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ ఇస్తాను. ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఓన్లీ జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్, పదహారు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. బేబీ పింక్ అండి, baby pink colour combination, sari number nine. ఎంత బాగుందో చూడండి ఐటమ్ అయితే కనుక. సిక్స్టీన్ హండ్రెడ్ మాత్రమేనండి. కోరా కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఫిఫ్టీన్ కలర్స్ ఉన్నాయండి. క్వాంటిటీ చాలా తక్కువ ఉంది, లిమిటెడ్ స్టాక్. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఏది కావాలంటే అది వెంటనే డిస్పాచింగ్ కూడా ఇస్తామండి. అండ్ నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి ఇంకొక కాంబినేషన్ ఐస్ గ్రీన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఈ కాంబినేషన్ కూడా ఇది చూడండి, అసలు ఫ్యాన్సీ కలర్ మేడం. కలర్ ఎంత బాగుందంటే అంత బాగా వచ్చింది. ఇది కూడా ఇది ఇంకొక ఇంగ్లీష్ కలర్, ఇది కూడా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అన్ని బాగున్నాయి. అన్ని కూడా ఫ్రూట్ మ్యాచింగ్ అండి, ice fruit matching, dusty colour. ఇది బూడిద గుమ్మడికాయ షేడ్ లో లైట్ కాంబినేషన్ వస్తుంది అనమాట. కలర్స్ చాలా ఫ్యాన్సీగా ఉన్నాయండి. డార్క్ కలర్స్ కట్టి కట్టి బోర్ కొట్టి ఉంటుంది. అండ్ మనం సేల్ చేయడం కూడా ఫస్ట్ టైం అండి లైట్ కలర్స్. సో కాబట్టి లైట్ కలర్స్ తెప్పించాను. మీకు డార్క్ కావాలంటే కనుక నెక్స్ట్ సిరీస్లో మీకు డార్క్ కలర్స్ కూడా తెప్పిస్తాను. కలెక్షన్స్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి వీడియోని. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాతవి గ్రూప్ లింక్స్ అన్ని కూడా డిలీట్ అయిపోయినాయి అండి, డిలీట్ చేసేసాను. అండ్ కొత్తది గ్రూప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. ఇంగ్లీష్ కలర్ మేడం, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అంటే మా అప్డేట్స్, రివ్యూస్ అన్ని కూడా నేను గ్రూప్లో పోస్టింగ్ అయితే ఇస్తాను. నెక్స్ట్ మేడం ఈ శారీ చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చిందండి. పింక్, బేబీ పింక్లో సిల్వర్ బార్డర్ అయితే వస్తుంది. శారీ నెంబర్ ఫిఫ్టీన్ అండి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి మేడం. ఆర్డర్స్ కావాలనుకుంటే పిక్ చేసుకోవచ్చు. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.